హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ కమ్మనైన పెరుగు వడ. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పెరుగు వడ సాఫ్ట్ అండ్ స్పంజీగా, పెరుగు కూడా నెక్స్ట్ డేకి పులవకుండా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, ప్రిపేర్ చేసేద్దాం రండి. బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్స్ రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయి. మినపప్పుని 4 to 5 times నీట్గా క్లీన్ చేసుకుని మునిగేదాకా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి 5 అవర్స్ సోక్ అవ్వనివ్వాలి. 5 అవర్స్ తర్వాత మినపప్పు చక్కగా సోక్ అయ్యాక గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసిన పిండితో గారెలు వేస్తే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. మెత్తగా రుబ్బుకున్న గారెల పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో 1.5 కప్పు పెరుగుని యాడ్ చేసుకొని అరకప్పు వాటర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 2 మినిట్స్ బాగా బీట్ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకున్న పెరుగులోకి తాలింపుని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యేలోపు చేతిని వాటర్లో డిప్ చేసి కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడల మాదిరిగా ఒత్తుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో డ్రాప్ చేయడం కష్టమైన వాళ్ళకి పాల ప్యాకెట్ కవర్ మీద కానీ లేకపోతే టీ స్ట్రైనర్ని కొంచెం వాటర్తో తడిపి దానిపైన కూడా వడని వేసుకొని ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దానితో వడలన్నిటిని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కదుపుకుంటూ గారెల్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న గారెల్ని నార్మల్ వాటర్లో కానీ పలచటి బటర్ మిల్క్లో కానీ వేసి 50 సెకండ్స్ సోక్ అవ్వనివ్వాలి. ఇలా సోక్ చేయటం వల్ల పెరుగులో వేసినప్పుడు గారెలు సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంటాయి. 50 సెకండ్స్ తర్వాత గారెల్ని తీసి చేత్తో లైట్గా ప్రెస్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పెరుగు తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఇలానే మిగతా గారెలన్నిటిని ఫ్రై చేసుకొని వాటర్లో సోక్ చేసి స్క్వీజ్ చేసి పెరుగులోకి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే పైన కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి 3 to 4 hours soak అవ్వనివ్వాలి. అప్పుడే గారెలు పెరుగుని పీల్చుకొని సాఫ్ట్ అండ్ జ్యూసీగా తయారవుతాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.